Hi friends, welcome back to my channel. అందరూ బాగుండారు అనుకుంటాను, మేము బాగుంటాము. ఇది Thursday లాగండి. పొద్దున్నే టిఫిన్ వంట అంతా ఆయా, పిల్లోళ్ళంతా స్కూల్కి పోయిరి. అందుకే బ్లౌజ్ కుట్టుకున్నాము అనుకొని కుట్టుకుంటాను. ఇది ఓపి కదండి, నా బ్లౌజ్ నేనే కుట్టుకుంటాండా. తర స్లీవ్ ఫస్ట్ టైం కుడతా ఉండా. నిదానంగా యోచన చేసి కుడితే అన్నీ క్లియర్గానే వస్తుంది. మామూలు బ్లౌజు, లాంగ్ ఫ్రాక్స్ పిల్లోళ్ళకి అంతా స్టిచ్చింగ్ అంతా వస్తుంది. స్లీవ్ అటాచ్ చేసేటప్పుడు నీట్గా సెర్చ్ చేసుకొని కుడితే క్లియర్గా వస్తుంది. మా తెలుగు మీకు అర్థమవుతుందో లేదో, ఇది కర్ణాటక బార్డర్లో ఉండేది మేము, చింతామణిలో. సాయంకాలం ఫుల్గా వానొస్తూ ఉంది. పిల్లోళ్ళు వచ్చేపటికే వాన నిలిచిపోయా. సాయంకాలము సిక్స్ థర్టీ మా బిడ్డ సంగీత క్లాస్కి పోతుంది, అంత ప్రాక్టీస్ చేసుకుంటా ఉంది.
అంబాసుత అమర వినుతలంబో తరల కుమికర సిద్ధ చారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర అకుమికర అంబాసుత అమర కరుణాకరమన్ ఆర కుసుమాకర మకరందం హసితురే ಕೆರೆಯ ನೀರನು ಕರಗಲ್ಲಿ ವರವ ಪಡೆದವರಂತೆ ಕಾಣಿ ಹರಿಯ ಕರುಣದೊಳಾದ.
టైము ఫైవ్ థర్టీ అయింది. పిల్లోళ్ళు చదువుకుంటా ఉండారు. నేను అట్లా లేచిపోయేపటికి యాదో ఒక పని చేస్తూ ఉంటుంది మా చిన్న బిడ్డ. ఇంటికి చెప్పిస్తా అంటే మా మ్యామ్ ఇట్లా చెప్పించింది స్ట్రైట్ లైను అని అంతా నాకే చెప్పిస్తుంది ఇంటికి వచ్చి. తెల్లగడ్డలు ఇడిపిద్దాము, రసం చేద్దాము ఇప్పుడు అనేసి తెల్లగడ్డలు ఇడిపిస్తా ఉండ మా బిడ్డకి చెప్పించుకొని.
వింధ్య విమల చరిత విహంగారిరోహణ
మా బిడ్డ బాగా రాసినానమ్మా, ఎట్లా రాసినాను అని అంతా అడుగుతా ఉంది.
ఉదధి నివాస ఉరగ శయన ఉన్నతోన్నత మహిమా.
ఎన్ని క్వశ్చన్లు అడుగుతుందో ఏమో స్కూల్కి పోయినప్పుడు ఇంకా. మా బిడ్డ సెవెన్ థర్టీకి అంతా తోలుకొని వస్తుంది. అందుకే బిర్న ముఖం కడుక్కొని దేవుని పూజ చేసేద్దాము అని పోతా ఉన్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తారు, ఒక లైక్ కూడా ఇయ్యరు. నేను పూజ చేసేది మా పిల్లోళ్ళు చూడలేదు, లేకుంటే చూసి నింటే నేను చేస్తానమ్మా నేను చేస్తానమ్మా అనేసి దేవుని ఇంట్లోకి ఇద్దరు వచ్చేసిండ్రు.
అమ్మా, ఏం చేస్తాడమ్మా?
నైట్ రసము, బోండాలు, రైసు చేసింటి.
ఏం రసము?
ఫ్రైడే ఏమేమి చేసిన చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బద్లాగింతే.